కూటమి ప్రభుత్వానికి స్త్రీ శక్తే బలమని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. మహిళల అభ్యున్నతికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. గాజువాక క్లబ్ ఆడిటోరియంలో స్త్రీ శక్తి సూపర్ సిక్స్ పథకాలపై మహిళా సదస్సు నిర్వహించారు. ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వంలో మహిళల అభ్యున్నతికి చేసింది శూన్యమని అన్నారు. కూటమి అధికారంలోకి వచ్చాక సంక్షేమ పథకాలు అమలులో మహిళలకు అధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు తెలిపారు. ఇచ్చిన మాటను తూచా తప్పకుండా అమలు చేయడంలో ప్రభుత్వం ముందుంటుందని అన్నారు. అధికారంలోకి వచ్చిన ఏడాదిలోనే దీపం పథకం, స్త్రీ శక్తితో పాటు సూపర్ సిక్స్ పథకాలను సమర్థవంతంగా అమలు చేశామని చెప్పారు. దీని ద్వారా కూటమి ప్రభుత్వం మహిళా పక్షపాతి అని రుజువు చేసిందన్నారు. గత ప్రభుత్వంలో మహిళలకు రక్షణ కరువైందని, ఐదేళ్ల విధ్వంసాలు చేయడమే తప్ప అభివృద్ధి సంక్షేమాన్ని ఏనాడు పట్టించుకోలేదని ఆరోపించారు. నియోజకవర్గ టీడీపీ సమన్వయకర్త ప్రసాదుల శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో జనసేన పిఏసీ సభ్యులు, డీసీసీబీ చైర్మన్ కోన తాతారావు, భాజపా నేత కరణంరెడ్డి నరసింహారావు, మహిళా కార్పొరేటర్ ఇల్లపు వరలక్ష్మి, అనంతలక్ష్మి, రాంబాబు, శాలిని, సుజాత, ఉమా, స్వరూపారాణి, లంకలత, కళావతి, కార్పొరేటర్లు, జిల్లా నియోజకవర్గ స్థాయి కూటమి నేతలు తదితరులు పాల్గొన్నారు.
అనిత గారు కూడా వేదిక మీద రావాల్సిందిగా మనం చేస్తా ఉన్నాను. నిమ్మకాయల సుగుణ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా మనం చేస్తాం. చంద్రబాబు నాయుడు గారి వల్ల ఏ విధంగా సమర్థమైనటువంటి నాయకత్వంతో ఈ పరిపాలన చేసి మహిళలకు ఇచ్చినటువంటి మాటలను నిలబెట్టుకున్నటువంటి పరిస్థితి సాహసం చేయాలనేది, స్టీల్ ప్లాంట్ కోసం నాకెందుకులే, నా పదవి ఉంది, నేను ఎంజాయ్ చేయొచ్చు అనుకున్నటువంటి నాయకులు మనం చూసాం. కానీ కార్మిక సంఘాలని ఆలోచన విధానం, ఆయన ఆలోచించే విధానంలో ప్రతి ఒక్కటి కూడా ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి ఈ రోజు మనం చూసాం. ఒకే ఒక ఉదాహరణ చెప్పి నేను ముగిస్తాను. మరి మీ అందరికీ తెలుసు స్టీల్ ప్లాంట్ అనేది ఎంత మనకి ఈ రోజు సమర్థమైనటువంటి నాయకత్వం రాష్ట్రానికి ఉండాలి. ఈ రోజు మనం చూసాం గత పాలకులు చేసిన
పూర్తి చేసుకున్నటువంటి సందర్భంలో మరి మీటింగ్ పెట్టడం జరిగింది. స్త్రీ శక్తి అలాగే అనే పథకానికి నాంది పలికినటువంటి సందర్భం.
అంతేకాకుండా మొన్న పంద్రా ఆగస్టు నుంచి మహిళలందరూ కూడా ఉచిత బస్ ప్రయాణం చేయాలి అన్నటువంటి ఒక ఆలోచనతో ఈ రోజు మళ్ళా ఉచిత బస్ ప్రయాణం అనేది ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళల
వ్యవస్థాపకులు కీర్తి చేసి నందమూరి తారక రామారావు గారు. ఒకసారి మీరు ఆలోచన చేస్తే ఆయన అధికారంకి వచ్చిన తర్వాత అలాగే విద్యా సంస్థల్లో థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని ఒక ఆలోచన చేసింది ఆ రోజు కీర్తి చేసిన నందమూరి తారక రామారావు గారు.
గ్యాస్ సిలిండర్ మనం ఇవ్వడం జరిగింది సోదరా. అంతేకాకుండా మొన్న పంద్రా ఆగస్టు నుంచి మహిళలందరూ కూడా ఉచిత బస్ ప్రయాణం చేయాలి అనేటువంటి ఆలోచనతో ఈ రోజు మళ్ళా ఉచిత బస్ ప్రయాణం నాయుడు గారు మళ్ళా సూపర్ సిక్స్ లో భాగంగా మహిళలకి ప్రాధాన్యత ఇవ్వాలి అనేటువంటి ఒక ఆలోచనతో మరి మొట్టమొదటి తల్లికి వందనం మనం చెప్పాం, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అని చెప్పి
ముఖ్యంగా వారికి విద్య విద్యా సంస్థల్లో రిజర్వేషన్ ఇవ్వాలని చెప్పేసి ఆలోచన చేసినటువంటి వ్యక్తి కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత ఎందుకంటే ఆ రోజు ఎక్కువ ఉండేది, కానీ ఈరోజు అలా లేదు. ఈరోజు ఎందుకు అలా లేదంటే ఓకే నా కాళ్ళని నిల్చోగలను, నేను ధైర్యంగా ఉండగలను, ధైర్యంగా జీవితాన్ని ముందుకు తీసుకెళ్ళగలను. రెండు తనకి ఆ తన స్వేచ్ఛ సంగతి కూడా పిల్లలు చెప్పాలని చెప్పి తెలియజేస్తాను. ఏంటమ్మా, right to accept and right to reject. ఆడపిల్లకి స్వేచ్ఛ ఉన్న సంగతి మగ పిల్లలు చెప్పాలని చెప్పి తెలియజేస్తున్నాను.
నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనేటువంటి మాదిరిగా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మరి ఈ కార్యక్రమాన్ని సూపర్ హిట్ చేసిన విధంగా ఈ రోజు కూటమి ప్రభుత్వానికి అండగా నిలిచినటువంటి పరిస్థితి ఈ రోజు మహిళా సోదరి మరి మహిళల కోసం చెప్పుకోవాలి అంటే ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కాదు దేశంలోనే మహిళలకి పెద్ద ప్రాధాన్యత ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మహిళలు ఇంటికే పరిమితం కాకూడదు, అన్ని రంగాల్లో కూడా సమాన హక్కు కలగాలనేటువంటి ఆలోచనతో ఆ రోజు ఆయన న్యాయశాఖ మంత్రిగా ఉండేటప్పుడు హిందూ కోడ్ బిల్లు ప్రవేశపెట్టి మహిళలకి సమాన హక్కు కలగాలనేటువంటి ఆలోచనతో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మొట్టమొదటి ముఖ్యమంత్రిగా స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు దీన్ని అమలు చేసినటువంటి పరిస్థితి ఒక్కసారి మిమ్మల్ని గుర్తు చేస్తా ఉన్నాను సోదరులారా. మహిళలకి పెద్దపీట వేసినటువంటి ఏకైక పార్టీ పంతొమ్మిది వందల ఎనభై రెండులో స్థాపించినటువంటి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. నా తెలుగింటి ఆడపడుచు అనేటువంటి ఒకే ఒక మాటతో ఆ రోజు తెలుగుదేశం పార్టీని ప్రపంచం సృష్టించి ఆ రోజు అధికారంలో ఉమ్మడి రాష్ట్రంలో అధికారంలో తీసుకొచ్చినటువంటి పరిస్థితి, ఆ ఘనత మహిళలైనటువంటి మీకే చెల్లుతుందని సందర్భం మనం చేస్తాం.
నమస్కారం. ఈరోజు గాజువాకలో స్త్రీ శక్తి అనే కార్యక్రమాన్ని మరి మీటింగ్ జరుపుకోవడం జరిగిందండి. ఇందులో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తాను. కూటమి నాయకులు అందరూ కూడా పాల్గొన్నారు. అలాగే ఇదే సందర్భంగా చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి నేటికి ముప్పై సంవత్సరాలు పూర్తి కావస్తుంది. ఆయన సుదీర్ఘమైనటువంటి ప్రయాణంలో ఇది నాలుగోసారి ఆయన ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అలాగే ముఖ్యమంత్రిగా ఆయన మొట్టమొదటిసారి పంతొమ్మిది వందల తొంభై ఐదు ఫస్ట్ సెప్టెంబర్ ని వారు ప్రమాణ స్వీకారం చేసి ముఖ్యమంత్రి అయ్యారు. నిజంగా ఈ సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఆయన అనేక కార్యక్రమాలు చేసి పెట్టారు. చెప్పాలంటే వినూత్నంగా ఈ దేశంలోనే ఆదర్శంగా ఉండేటట్టుగా ముందుగా విజన్ డాక్యుమెంట్ ట్వంటీ ట్వంటీ కావచ్చు, అలాగే సైబరాబాద్ కావచ్చు, ప్రజల వద్దకే పాలన కావచ్చు, ఆ జన్మభూమి కావచ్చు, జన్మభూమి కార్యక్రమం కావచ్చు, అలాగే అనేక చట్టాలు రూపొందించడం కానీ, అనేక సంక్షేమ పథకాలు చేయడం కానీ, ఈరోజు ఆడపిల్లలు ఉద్యోగాలు వెళ్తున్నారంటే ఆయన చేసినటువంటి ఆలోచన. కనుక ఈ సందర్భంగా వారికి మనస్ఫూర్తిగా మేము శుభాకాంక్షలు తెలియజేస్తూ వారి యొక్క అడుగుజాడలో వారిని స్ఫూర్తిగా తీసుకొని ముందుకెళ్తాం. భవిష్యత్ తరాలు కూడా స్ఫూర్తిగా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే ఈ రోజు మహిళా సోదరిమణులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఉచిత బస్సు మేము ఏర్పాటు చేసాం, అలాగే ఉచిత సిలిండర్ ఏర్పాటు చేసాం. సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయింది అన్నందుకు ఇది ఒక మీటింగ్ ఒక నిదర్శనం. ప్రజలందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆడపిల్లలకి మంచిగా అటు స్వేచ్ఛ కావచ్చు, లేకపోతే వాళ్ళకి అనేక అవకాశాలు కావచ్చు, అలాగే ఆర్థిక ఆర్థికంగా నిలదొక్కున్నటువంటి పరిస్థితి కావచ్చు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఉందని ఒక ఆలోచనతో ఉన్నారు. కానీ గత ప్రభుత్వం కానీ మీరు చూస్తే ఆడపిల్లల్ని కించపరచడం, ఎవరైతే ఆడపిల్లలు కించపరిచారో వాళ్ళకి వెళ్ళి పరామర్శించడం ఇలా చేసేవారు. కనుక వాళ్ళకి అధోగతికి పాలైపోయి ఉన్నారు. అందరూ తెలుసుకోవాలి, మహిళలకు ఎక్కడైతే గౌరవం పడుతుందో అక్కడ సకల దేవతలు కూడా కొలువై ఉంటారు అనడానికి మన వేదాలు చెప్పినటువంటి మాట అది వాస్తవం కూడా. అందరూ కూడా ఆడపిల్లలు గౌరవం ఇవ్వాలి, వాళ్ళకి మంచి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిల్చునేటట్టుగా స్వావలంబన వైపు అందరూ ఆలోచన చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా ధన్యవాదాలు తెలియజేస్తారు.